జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా police commissioner Srinivas I P S, I G police అధికారులతో కలిసి గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు.
గాంధీ చిత్రపటానికి కూడా బాబుజీ గారికి నివాళులర్పించబోతున్నాను. ఇప్పుడు మన.
స్వతంత్ర పోరాటం. సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన తర్వాత గాంధీజీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరారు. గాంధీజీ గారు స్వతంత్రం కోసం పలు ఉద్యమాలు పాల్గొన్నారు. గాంధీజీ గారి అహింసా మార్గం వల్ల చివరికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఏడు సంవత్సరంలో బిర్లా హౌస్ గార్డెన్ నుంచి ఒక మీటింగ్కు వెళ్తుండగా ఒక హిందూ జాతీయవాది అయిన నాథురామ్ గాడ్సే గన్ ద్వారా మూడు రౌండ్లు కాల్పులు జరిపి చంపేశారు. సత్యాగ్రహం. మహాత్మా గాంధీ తన జీవితాన్ని సత్యశోధనకి అంకితం చేశారు. తాము చేసిన తప్పుల నుంచి నేర్చుకోవడం, ఆయన సత్యంతో చేసే ప్రయోగాలు సత్యశోధనకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. వీటి మూలాలు వైదిక ఆదర్శాలైన ఆత్మ సాక్షాత్కారం, బౌద్ధ జైన విలువలైన అహింస, శాకాహారము, విశ్వవ్యాప్తమైన ప్రేమ, అలాగే క్రిస్టియన్ ముస్లిం విలువలైన సమానత్వము, విశ్వ సోదర భావం, ఒక చెంపపై కొడితే మరొక చెంప చూపెట్టడము కూడా సత్యాగ్రహానికి మూలాలు. వ్యక్తి అతి ముఖ్యమైన పోరాటం. సత్యమే దేవుడు అని తత్వంగా పేర్కొన్నారు. సత్యాగ్రహం ముఖ్య ఉద్దేశము సమాజంలో వైరుధ్యాలు తొలగించడానికి, వైరుధ్యం కలిగించే వారికి హాని చేయకుండా వారిలో మార్పు తేవడం ద్వారా వారి నైతిక స్థాయిని పెంచడం. సత్యాగ్రహాన్ని మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ తన ప్రసిద్ధ ప్రసిద్ధ ప్రసంగం నాకు ఒక కల ఉంది, I have a dream లో ఆత్మశక్తిగా పేర్కొన్నారు. ఒత్తిడి ఉండకూడదు. నిజమైన ప్రజాస్వామిక స్ఫూర్తి తీసుకురావడానికి అసహనం పనికిరాదు. అసహనం కార్యాచరణలో వ్యక్తి నమ్మకాన్ని వమ్ము చేస్తుంది.
దురావస్థ చట్టం, లా ఆఫ్ సఫరింగ్ అనే సిద్ధాంతం ప్రకారం ఓర్పుతో కూడిన బాధ, బాధకు అంతం అంతంలో వ్యక్తి లేదా సమాజం పురోగతిని సాధిస్తుంది. సుబ్బారావు గారు రచించారు. ఆయన నైన్టీన్ సిక్స్టీ సిక్స్ టూలో ఒక ప్రతిజ్ఞ తయారు చేశారు. భారత్ చైనా యుద్ధం తర్వాత విద్యార్థులు దేశభక్తిని పెంపొందించడం కోసం ప్రతిజ్ఞలు, పదాలు కూర్చాడు. కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న పివిజి రాజుకు దాన్ని అందజేశారు. సూక్ష్మంగా గాంధీ గారి ప్రస్థానం పుట్టుక నుంచి అతను మహాత్మా గాంధీ జాతిపిత అయిన శ్రీ మోహన్ చంద్ కరంచంద్ గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా ఆ మహానుభావుని గురించి ఈరోజు స్మరించుకోవాలి. దాని గురించి అతని బాల్యం, అతని పోరాటము మన స్వాతంత్రం కోసం ఇది ఒకసారి గమనిస్తున్నాం. గాంధీజీ అసలు పేరు Mohan Das Karamchand Gandhi. Gandhiji October nine eighteen sixty nine సంవత్సరంలో గుజరాత్లోని పోర్బందర్ పట్టణంలో కరంచంద్ గాంధీ మరియు పుత్లీబాయి గాంధీ అనే దంపతులకు జన్మించారు. గాంధీజీ నాన్నగారు పోర్బందర్ రాష్ట్రానికి దివాన్గా ఉండేవారు. గాంధీజీ గారి అమ్మా నాన్నలు చాలా సాంప్రదాయక వారు. గాంధీజీ గారు తమ తల్లి యొక్క దైవారాధనను మరియు పవిత్రతను చూసి చాలా ప్రభావితం అయ్యారు. గాంధీజీ చిన్న చిన్నపాటి నుంచే పెద్దగా ఎవరితో మాట్లాడేవారు కాదు. మాట్లాడేందుకు కూడా సిగ్గుపడేవారు. తన సమయాన్ని ఎక్కువగా బుక్కులతోనే, పుస్తకాలతోనే గడిపేవారు. చదువు. గాంధీజీ లా కోసం లండన్ వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. గాంధీజీ తల్లి మరియు భార్య ఇంటి నుంచి ఇంత దూరం లండన్ వెళ్ళొద్దు అని కోరారు. లండన్ వెళ్ళి భారతదేశం యొక్క సభ్యతను మరచి పాశ్చాత్య సభ్యతకు అలవాటు పడతారని భయపడేవారు. సో గాంధీజీ శాకాహారి కావడం వల్ల అక్కడికి వెళ్ళి మాంసాన్ని తింటారేమో అని కూడా భయపడేవారు. గాంధీజీ మాత్రం తాను చదువుల కోసం వెళ్తున్నానని మద్యం, మాంసం ఇది కూడా అన్నాడు. సంవత్సరంలో పోర్బందర్ నుంచి ముంబైకి వెళ్ళి అక్కడ నుంచి లండన్కి వెళ్ళడం జరిగింది. లండన్లోని యూనివర్సిటీ కాలేజ్ లండన్ లండన్లో అడ్మిషన్ తీసుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన సిగ్గుపడే స్వభావాన్ని మెల్లగా మెల్లగా విడిచారు మరియు జనాల ముందు మాట్లాడడం ప్రారంభించారు. ఇండియా కార్యక్రమాలు, అతని యొక్క సిద్ధాంతాలు, అతను భారతదేశం స్వాతంత్రం కోసం పడిన కష్టాలు అన్నీ ఒక బ్రీఫ్గా తెలుసుకున్నాం. అతని యొక్క చరిత్ర నుంచి మనం చాలా నేర్చుకోవాల్సి ఉంది. లాస్ట్ అతని యొక్క తత్వం చెప్పాడు, సహనం. సహనం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సహనం అనేది మన పురాణాలు, భగవద్గీత నుంచి చాలా నేర్చుకున్నాము. అలాంటి అతను మన ఒక హిందూయిజం నుంచే కాకుండా ముస్లిం, క్రిస్టియానిటీ, జైన, బౌద్ధ మతాల నుంచి ఉన్న విలువల్ని తను చూసుకొని తన జీవితంలో పాటించి అతను ఇప్పుడు మహాత్మా గాంధీగా పేరు కాంచబడ్డాడు. అతనికి ఈరోజు అందరూ మనం నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.